ఆరోగ్యవంతమైన సమాజం ద్వారానే రాష్ట్రం ఆర్థిక అభివృద్ధి సాధిస్తుంది. పాలకొల్లులో జరిగిన మాదక ద్రవ్యాల నిర్మూలన భారీ ర్యాలీలో మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు పాల్గొనడం జరిగింది.
జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ సందర్భంగా మన పాలకొల్లు గాంధీ బొమ్మల సెంటర్ నుండి పెద్ద ఎత్తున పాలకొల్లు పురవీధుల్లో యాంటీ డ్రగ్స్ ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం. మంచి ఆరోగ్యం ద్వారానే మంచి సమాజం, ఆ సమాజం కూడా ఆర్థిక అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి సహజమైనటువంటి ఆరోగ్యం నుంచి మరి ఏదైతే అనారోగ్యానికి గురవడంతో పాటుగా కొంతమంది తెచ్చి పెట్టుకునేటువంటి అనారోగ్యాలు, అంటే ఏదైతే మాదక ద్రవ్యాలంటే వాటికి బానిసలై తమ జీవితాల్ని ఎవరైతే నాశనం చేసుకున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఈ డ్రగ్స్కి అంతా కూడా వ్యతిరేకంగా ఉండాలి, ఈ యొక్క డ్రగ్స్కి దూరంగా ఉండాలి అనేటువంటి ఒక మెసేజ్ని ఈవేళ ప్రపంచవ్యాప్తంగా యూత్కి పంపించాలనేటువంటి ఆలోచనలో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా కూడా మరి పర్టికులర్గా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా కూడా ఈవేళ కాలేజీల్లోనూ అదేవిధంగా స్కూల్స్లోనూ కూడా ఈ యొక్క అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా.